Hello everyone, welcome back to my channel classy ideas. ఈసారి నేను ఏం చేస్తున్నానంటే, ఆల్రెడీ మీరు చూసే ఉంటారు, షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను. నేను కార్తీక మాసంలో ఇలా డైలీ ఒక రంగోలీ వేయాలని అనుకున్నాను అనమాట. నేను సాటర్డే నుంచి స్టార్ట్ చేశాను. సాటర్డే కోసము, సాటర్డే శనివారము అంటే మన గోవిందుడు వెంకటేశ్వర స్వామి గురించి కాబట్టి నేను గోవిందనామాలు అనేవి వేయాలని అనుకున్నాను. దానికోసమని నేను ఇలా గోవిందనామాలు అనేవి నేను ముగ్గుతో, అంటే ముగ్గు కాదు అది జస్ట్ పిండి అనమాట. పిండితోనే వేసాను నేను, బియ్య పిండితోనే. ఇలా మొత్తం వేసేసాక నెక్స్ట్ మధ్యలో కూడా మనకి నామం ఉంటుంది కదండి, ఇలా రెడ్ కలర్లో నేను రెడ్ కలర్ తీసుకొని నామం కూడా వేసి మొత్తం ఫిల్ చేసేసాను అనమాట. డైలీ ఒక రంగోలీ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటానండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళకి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, ఇలా సపోర్ట్ చేస్తూ ఉండండి. నెక్స్ట్ ఇలాంటి వీడియోస్ పెడతాననేది మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది అనమాట. ఇంకా మొత్తం కంప్లీట్ అయిన తర్వాత నామాలు ఎలా వచ్చాయో చెప్పండి ఒకసారి. మొత్తం సెట్ చేసేసుకోవాలి నీట్గా. ఇంట్లోనే వేస్తున్నాను నేను, దేవుడి గది ముందు కొంచెం మొత్తం ఇలా సెట్ అయితే అయిపోయింది. ఇప్పుడు నేను దీపాన్ని రెడీ చేసుకున్నాను. నా దగ్గర చాలా దీపాలు అయితే ఉన్నాయి, దాంట్లో కొన్ని అయితే పెట్టుకున్నాను ప్రమిదలు మాత్రము. ఈ ప్రమిదల్లో ఆయిల్ వేసేసి అన్నిటికీ మంచి బొట్టు పెట్టేసుకొని కుంకుమ పసుపు తోటి ఇలా బొట్టు వేసేసుకొని రెడీగా పెట్టేసుకొని ఈవినింగ్ టైంలో నేను డైలీ ఇలా ఒక రంగోలీలో ఇలా దీపాలు పెట్టినది పెట్టుతున్నాను అనమాట. ఇవన్నీ ప్రిపేర్ అయిపోయాయండి. ఈవినింగ్ 6 తర్వాతకైతే దీపాలు పెట్టాలి కాబట్టి కార్తీక మాసం మొత్తము పెడతాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.